యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. మనము దేవునికి శక్తివంతమైన ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఎప్పుడైతే శక్తివంతమైన ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన దేవుడు ఆలకించి మనం ఏవైతే విన్నపాలు చేస్తున్నామో తప్పక ఆయన నెరవేరుస్తాడండి. దానియేలు గారు చూసినట్లయితే ఆయన శక్తివంతమైన ప్రార్థన చేస్తాడండి. మరి తన కష్టంలో ఉన్నప్పుడు ఆ యొక్క సింహాల బోనులో ఆయన వేసినప్పుడు మరి ఎంతో శక్తివంతముగా దేవునికి ప్రార్థన చేసినట్లుగా చూస్తూ ఉన్నామండి. మరి అక్కడ సింహాల బోన్లో ఆయన ఉన్నప్పటికీ కూడా ఆ శక్తివంతమైన ప్రార్థన ద్వారా దేవుడు ఏం చేశాడండి? ఆ సింహాల యొక్క నోర్లను మూయించినట్లుగా చూస్తూ ఉంటాం. ఎప్పుడైతే ఆ సింహాల బోనులు మరి తెరవబడినప్పుడు ఆయన మరి సజీవంగా బయటకు వచ్చినట్లుగా చూస్తూ ఉంటున్నాం. ఎవరైతే ఆయన సింహాల బోనులో వేశారో వాళ్ళని అమాంతంగా ఆ యొక్క సింహాలు మరి వాళ్ళని ఏం చేసినాయండి? మరి పిండి పిండిగా చేసేసినట్లుగా చూస్తూ ఉంటాం. మనం దేవునికి చేసే ప్రార్థన శక్తివంతంగా ఉండాలి. ఎప్పుడైతే అలాంటి ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన ద్వారా దేవుడు తప్పకుండా మనకి విజయాన్ని ఇస్తాడండి. మన కష్టంలో, మన బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో మనం శక్తివంతమైన ప్రార్థన చేయాలి. మనుషుల మీద ఆధారపడకుండా దేవునికి మన శక్తివంతమైన ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ప్రార్థనని ఒక ప్రాకారముగా మనం చేసుకున్నట్లయితే ఆ ప్రార్థన మనకి అనేకమైన విజయములు ఇస్తుంది. కాబట్టి అలాంటి శక్తివంతమైన ప్రార్థన చేయడానికి, మరి అలాంటి శక్తివంతమైన ప్రార్థనా జీవితంలో గడపడానికి పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యం ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్. అందరికీ.